నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ముక్కామల శివారు ఉమ్మడివారిపాలెంలో ఉన్నామండి. ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ ఊర్లో అంతా కూడా మొక్కల నర్సరీలు ఎక్కువ ఉంటాయి. ఏదైతే మొక్కలు ఉంటాయో వాటికి నర్సరీలు ఇక్కడి నుంచే, నర్సరీ మొక్కలను ఇక్కడే తయారు చేస్తారు. అంతా ఊరంతా రైతులే. ఒక విధంగా చెప్పాలంటే దేశానికి ఈ ఊరు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పాలి. మనం దేశానికి వెన్నుముక రైతు అంటాం. అలాంటి రైతు ఇక్కడ మొక్కల్ని పండిస్తున్నాడు, మొక్కల్ని పెంచుతున్నాడు, మొక్కల్ని వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నాడు. అంటే ఎంతో ఉపయోగకరమైన గ్రామమనే మనం చెప్పాలి. మన ముందు అలా నర్సరీ మెయింటైన్ చేస్తున్న ఉన్నారు ఒక రైతు. ఆయన పేరు, మీ పేరేంటి సార్?
నా పేరు పుల్లారావు.
నమస్కారం అండి.
నమస్కారం.
పుల్లారావు గారు, మీరు ఎంతకాలం నుంచి నర్సరీల్లో ఉన్నారు?
15 సంవత్సరాల నుంచి ఉన్నాను.
15 ఏళ్ళ నుంచి.
15.
అబ్బా, ఏంటంటే ఇప్పుడు మీరు ఇచ్చే ఇదేంటండి బొప్పాయా?
పప్పాయి అండి.
ఇంతకుముందు ఏమైనా నర్సరీలు అవి చేశారు?
ఇదే పప్పాయి అండి, ఓన్లీ పప్పాయి.
ఎప్పుడు బొప్పాయేనా?
వ్యవసాయం పప్పాయి.
వ్యవసాయం పండిస్తారు, బొప్పాయి కూడా పెంచుతారు.
పప్పాయి ఇస్తాం, పండిస్తామండి.
అయితే ముఖ్యంగా ఈ నర్సరీలు అంటే చిన్నపిల్లల్ని సాకినట్టు సాకాలి.
సాగాలండి,
ఎందుకంటే మట్టి, మంచి మట్టి ఉండాలి.
ఉండాలండి.
ఇది కూడా మీరు చేసే విధానం కూడా ఆర్గానిక్లో చేస్తున్నారా లేకపోతే మామూలుగానే పెస్టిసైడ్స్ కూడా?
ఆర్గానిక్ అండి.
ఆర్గానిక్.
చీకుడు పెంట, లంక మట్టి, చీకుడు పెంట అండి.
ఇప్పుడు అది మనకు కనిపించేది ఏంటి సార్? అది చీకుడు పెంట.
అది చీకుడు పెంట మట్టి కలిపి మిక్సింగ్ చేసండి. ఒక సంవత్సరం ఉండిచ్చండి, మగ్గాక ఆడది పడి ఉంటుందండి.
ఏడాది పాటు ఉంటుందండి. ఓకే,
అప్పుడు తీసుకెడితే మొక్క బాగా ఈ మందు కానీ ఏదైనా కోకో పెట్టుకుని ఏం కలపక్కర్లేదండి. వర్మి కానీ
ఏడాది పాటు మీరు చీకుడు పెంట నిల్వ చేయాలి.
అవునండి.
ఇప్పుడు ఇది పై భాగంలో వేసారు, దీనికి ఎందుకు వేసారంటారు? ఇది
ఇది గ్రీన్ అంటే మొక్కకి వేడి తగలదంటే వర్షం ఏమో డైరెక్ట్గా పడదండి, చిరుగు చనిపోద్దండి.
డైరెక్ట్గా మొక్క మీద పడితే మొక్క చనిపోతుంది,
సన్నగా మన పలస జల్లుల కింద పడుద్దండి, తుంపర్లో పడుద్దండి.
జల్లులాగా తుంపర్లా పడుతుంది. తుంపర్లా పట్టడం కోసం మీరు ఇప్పుడు ఇది ఎంత విస్తీర్ణంలో వేశారు సార్?
అవునండి.
ఇది
ఇది వచ్చి ఒక 13 సెంట్లు ఉంటుంది.
13 సెంట్లలో మీరు వేశారు. ఇది సాధారణంగా ఇంత మనం ఇక్కడ బొప్పాయి పెంచుతున్నారు, ఇది హైబ్రిడా లేకపోతే దేశవాళీ అంటారా?
హైబ్రిడ్ అంటే దేశంలో క్రాసింగ్ కూడా ఉందండి.
క్రాసింగ్ కూడా మీరే చేస్తారా?
మహారాష్ట్ర నుంచి మొక్క స్పీడ్ వస్తుందండి, అక్కడి నుంచి పట్టుకొచ్చి కడతాం, కట్టి రైతులకు ఇస్తాను.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ హైబ్రిడ్ మొక్కల్ని ఎక్కువ రైతు వాడుతున్నారంటారా?
ఎక్కువ అవి వాడుతున్నారు.
అంటే అదే మనకి
అంటే నిలవకే ఒక ఢిల్లీ కటింగ్లో అవనా ఒకవేళ 10 రోజులు అమ్మకానికంటే ఇది హైబ్రిడ్ అయితే కొంచెం ఆగిద్దండి.
ఆగుతుందండి. ఎలా ఉందండి డిమాండ్?
డిమాండ్ బాగానే ఉందంటే మొన్న మధ్య మామిడికాయలు కొంచెం ఎక్కువ కానీ కన్నా రోజులు బాగానే ఉంటుంది.
మీకు సాధారణంగా ఇప్పుడు మనం ఈ మొక్కలు చూడండి, ఇది ఎన్ని అది అది ఎంతకాలం వయసు ఉంటుందంటారు?
అవి చూపించండి. ఇది 10 రోజులు అండి. ఇది 10 రోజులు పెట్టి మొలక మీద ఉంది.
10 రోజులు. ఈ ప్లాస్టిక్ కవర్ని మీరే సేకరించుకుంటారా?
బయట నుంచి పట్టుకొస్తామండి.
పట్టుకొచ్చి అందులో మట్టి.
మట్టి కూలీలు కూడండి కూలేసి అందులో గింజ పెడితే 10 రోజులకి వస్తుంది మొలక.
ఇప్పుడు మీరు ఆ పక్కన పరదా కప్పారు, అందులో మొక్క వేసి విత్తనం వేసారా?
ఆంధ్ర విత్తనం వేసాను అవి మొలుస్తూ ఉంటాయి అండి.
అది ఎన్ని రోజులకు మొలుస్తుందండి?
ఇంచుమించుగా వారం గంట బట్టి 10 రోజులు 15 రోజులు టైం బట్టి దాని కాలమానం బట్టి మొలుస్తూ ఉంటుంది.
10 రోజులు పైన మొక్కన పైన నీళ్ళు చల్లుకోవాలంటారా?
నీళ్ళు చల్లుతూ ఉండాలి.
నీళ్ళు చల్లుకున్న తర్వాత సెకండ్ దశ ఇది.
జగన్ చేస్తాను.
రెండో దశలో ఈ మొక్క ఇలా వస్తుంది.
ఇలా మూడో దశ ఇలా వస్తుంది, అది నాలుగో దశ అండి.
ఇది మూడో దశ, అది నాలుగో దశ.
ఇంకా అలా ఒక వారం రోజులు ఉంటే ఇంకా కప్పెట్టుకుంటే వెళ్ళిపోద్ది.
అవన్నీ కూడా మీకు మొక్క వేసుకోవచ్చు డైరెక్ట్గా.
వెళ్ళిపోయారు, వేసుకోవచ్చు.
ఇప్పుడు సాధారణంగా ఈ మొక్కల్ని రైతులకి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏ సైజు మొక్క తీసుకుంటారంటారు?
35 రోజుల నుంచి 40 రోజులు మొక్క ఉంటే వేసుకుంటే బాగుంటుందండి.
35 రోజుల నుంచి 40 రోజులు ఖచ్చితంగా మనకి ఆ మొక్కలు ఉండాలి.
వేసుకో బాగుంటుంది, ఉండాలండి.
అటువంటి మొక్కలు అయితేనే మనకి నిలబడతాయి.
పని చేస్తాను. ఈ ఇప్పుడు 30 రోజులు మొక్కలండి. ఇంకో 5 రోజులు అవుతుంటే 5-6 రోజులు వేసుకొచ్చాను.
అవి వేసి తీసుకోవచ్చండి.
వేసుకొచ్చాను.
అయితే ఈ రేట్లు ఎలా ఉంటాయంటారు ఇప్పుడు 35 రోజుల మొక్క వచ్చేవాడికి?
మొక్కలు స్పీడ్ ఇందులో ఏమవుతాయి ఏంటంటే మొత్తం అన్నీ మొలవండి, సగం మొలుస్తాయి, సగం మొలవండి మొలక. దాని మీద 15 రూపాయలు ఉంటుందండి, 18 రూపాయలు ఉంటుంది, 20 రూపాయలు బట్టి ఉంటుందండి. ఈ స్పీడ్ని బట్టి
ఇప్పుడు వాతావరణాన్ని బట్టి ఇది మనకి ఈ మొక్క మొలవటం ఉంటుందంటారా?
ఉంటుందండి.
అంతేనా?
గట్టిగా ఎండలు కాసినప్పుడు కూడా కొన్ని మొక్కలు ఫెయిల్యూర్ ఎక్కువ వస్తుందండి.
ఫెయిల్యూర్ ఎక్కువ వస్తుంది.
ఫెయిల్యూర్ ఎక్కువ వస్తాయండి.
దీనికి సూట్ అయ్యేది ఎక్కువగా వర్షాకాలం అంటారు, శీతాకాలం?
వర్షాకాలం అండి, వర్షాకాలం వేసుకోవచ్చు.
వర్షాకాలం ఎక్కువ
పంట ఏమో మనకు వచ్చేటప్పటికి సంక్రాంతి దాటి నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. మీరు ఇచ్చేదంతా హైబ్రిడ్ మొక్క అంతా కూడా ఇంచుమించు 6 నెలలు సాగు పంటకు వచ్చేస్తుందండి.
7 నెలలు కటింగ్ వస్తుంది.
7 నెలలు కటింగ్, 7 నెలలు కటింగ్ వస్తుంది.
7 నుంచి 8 మన చేతను బట్టండి.
మీకు ఎక్స్పోర్ట్ మన జిల్లా అని అంటారు, ఇతర జిల్లాలకి ఏమైనా
అంటే ఇతర జిల్లాకి వెళ్తారు, వైజాగ్ వెళ్తాయండి, అవి వెళ్తాయి. కొన్ని సీజన్లో రంజాన్ సీజన్లో బయటకు కూడా వెళ్తాయండి.
బయటకు కూడా?
ఢిల్లీ కటింగ్లు కూడా ఉంటాయండి, వాళ్ళకి వెళ్తాయండి.
అంటే వాస్తవంగా ఇప్పుడు డాక్టర్లు అంతా కూడా బొప్పాయిని ఎక్కువ లోకలే, మీకు డిమాండ్ ఉన్న నర్సరీ ఇది ఈ ఉత్పత్తి.
ఎక్కువ లోకల్గా తినేస్తానండి ఇప్పుడు, ఎక్కువ లోకల్గా వెళ్తుంది బాగా. అవునండి. మనం ఇది ఎలాగంటే అండి, రైతులు కట్టండి సొంతంగా స్పీడ్ మనం పట్టుకొచ్చండి, ఇలా రైతులు సప్లై చేసి
సరే, ఇప్పుడు ఇలా నర్సరీ మీరు వేస్తున్నారు అంటే మొక్కలు పెంచుకునే వాళ్ళ ఆదాయాలు వాళ్ళు చెప్పేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బాగానే ఉంటుందని చెప్తున్నారు. మీరు దీనికి పెట్టుబడి ఎంత అవుతుందండి ఈ 13 సెంట్లో దీనికి?
ఈ దీని మామూలుగా అవుతుంటే ఈ మట్టికి దీనికి నెట్టకి అన్నిటికీ అయితే ముందు నెట్టగా అవుతుంటే 2,50,000 అవుతుంది నెట్ట వచ్చాను.
నెట్ ఒకసారి వేసుకుంటే ఇంచుమించు మీరు కొన్నాళ్ళ పాటు
ఒక 4-5 సంవత్సరాలు వస్తుంది, మళ్ళీ మార్చాలండి పైన మార్చుకోవాలి.
మార్చుకోవాలి. దీనికి దానికి కలిపి మనకి ఎంత పెట్టుబడి అవుతుందండి
మొత్తం అంతా ఈ గింజలు అయితే క్యాస్ట్ ఎక్కువ అండి.
ఒక బ్యాచ్కి? నేను అనేది
ఒక బ్యాచ్కి అయితే అంటే ఇందులో ఒక 70,000 ఎక్కిద్దండి. ఇది 70,000 ఎక్కిద్దండి. ఇంచుమించుగా ఓ హాఫ్ కిలో అంటే ఒక హాఫ్ కిలో పడుతుంది. హాఫ్ కిలో అంటే 2,20,000 పడుతుంది స్పీడ్కి.
2,20,000 స్పీడ్కి,
కిలో 4,40,000 అండి కిలో.
4,40,000. మీకు ఈ షెడ్ ఇది ఇది పరదాలు ఇవన్నీ వేయట.
ఎన్ని కూలీలకి ఎన్ని ఉంటాయండి, ఇది 3 లక్షలు వెళ్తుందండి.
ఇప్పుడు దీంట్లో మెన్న ఎక్కువ ఉంటారంటారు, మాన్యువల్ వర్క్ ఉంటుంది ఎక్కువ?
జనం ఉంటారండి రోజు 12 దాకా ఉండి వెళ్ళి కూరేసి వాళ్ళు చేసి మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ పొద్దున వస్తారు.
మాన్యువల్ వర్కే మనకి. ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు ఎలా ఉందంటారు మనకి? ఆశాజనకంగా ఉందా ఈ నర్సరీల పెంపకం?
అంటే ఆశ అనుకుంటే కొంచెం ఈ మార్పు వచ్చినాయి కదండి, స్పీడ్ ఏమో రేట్లు ఎక్కువ ఉండే, కూలి కూడా పెంచారు నార్మల్గా. అలా అంటే ఏంటంటే రైతులకి నాడుని కొంచెం అందించాలని.
ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయండి, ఈ విత్తనాలు ప్రభుత్వ సరఫరా ఏమన్నా ఉందా?
ఉండదండి, అంతా ప్రైవేట్ సీడ్ కంపెనీ రావాల్సింది తప్పండి.
అంతా ప్రైవేట్ సీడ్ కంపెనీ నుంచి రావాల్సిందే, అంతే తప్ప గవర్నమెంట్
అది కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదండి. డీలర్షిప్ ఉన్నా కూడా కంపెనీ కానీ తెచ్చుకోవాలండి.
తెచ్చుకోవాలి. మీకు ఎప్పటి నుంచో 15 ఏళ్ళ నుంచి అనుభవం ఉంది కాబట్టి
మనం వ్యవసాయం కూడా చేసామండి. మనం వ్యవసాయం నెక్స్ట్ ఇది దాన్ని బట్టి ఏ విత్తనం సూట్ అవుద్ది దాన్ని బట్టి
ఇవన్నీ చేశారు కాబట్టి మీకు అనుభవం. మీరు వ్యవసాయదారుడిగా ఉన్నారు, ఇది పనిలో పనిగా ప్రత్యామ్నాయం, ప్రత్యేకం దీని మీద ఆధారపడి మీరు చేయటం లేదు.
చేయమండి. లేదు, ఆధారపడి చేయట్లేదండి.
ఇంకా మీకు ఎప్పటి నుంచో అలవాటు ఉన్న పని
అలవాటు ఉందండి. ఎందుకంటే నేను స్పీడ్ మొక్కలు బయట నుంచి తెచ్చేవాడినండి, ఒరిజినల్ వచ్చేవి కాదు. అప్పుడు నేను డైరెక్ట్గా తెచ్చి అలా మళ్ళీ వ్యాపారం కూడా అసలు వచ్చిందండి.
అందుకు వచ్చింది మీకు అసలు. మీకు ఇదివరకు మీరు ఈ సాగు చేసేటప్పుడు సరైన విత్తనం సరైన మొక్క మీకు దొరక్కపోవటం వల్ల మనం ఎందుకు పెట్టకూడదు అనేది ఒక ఆలోచన వచ్చింది.
ఏదో వచ్చేది కాదండి, దొరకదు బయటకు అప్పుడు పెట్టకూడదని ఆలోచన వచ్చండి. డైరెక్ట్గా మనం స్వీట్ తెచ్చండి అక్కడి నుంచి. అప్పటి నుంచి మనం ఒరిజినల్ అప్పుడు కట్టి మనతో పాటు రైతులు కూడా ఇచ్చి ఈ కాయలు కూడా మార్కెట్ రేట్ ఏంటో రేటు మనమే తీసుకుని వ్యాపారం చేస్తాం, ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఇచ్చి మీరే ఎక్స్పోర్ట్ చేస్తున్నారా? కాయలు కూడా మీరే తీసుకుంటారు.
మేము తీసుకుంటాం. కాయలు కోస్తే రోజు జట్టు ఉంటారండి, డైలీ కోస్తారు.
వెరీ గుడ్ అండి.
అలా అన్ని దిక్కులకి వెళ్తూ ఉంటాయండి. వైజాగ్ వెళ్తాయి, కాకినాడ వెళ్తుంది, మన చుట్టుపక్కల ఏరియా వెళ్తాయి, బయటకు కూడా వెళ్తాయి.
ఓకే అండి. మన గోదావరి జిల్లాల్లో ఇప్పుడు ఈ బొప్పాయి సాగు ఈ మధ్యకాలంలో పెరిగింది కదండి, బాగా పెరిగింది.
బాగా పెరిగిందండి. అదొకటి నుండి ఇందులో పండుగ పని చేద్దండి, కూర కూడా వెళ్తుంది.
కూరకు కూడా వెళ్తుంది.
ఒరిస్సాకి కూరకి వెళ్తుందండి,
ఓహో, వరుస కూరకి వెళ్తుందండి.
కూరకి వెళ్తుందండి. ఇప్పుడు మన రావులపాలెం నుంచి ఇప్పుడు ఒక 7-8 బళ్ళు వెళ్తూ ఉంటాయండి డైలీ.
అబ్బా, బాగుందండి. మొత్తానికైతే మీరు ఈ గోదావరి జిల్లాల్లో నారు సరఫరా చేయడంతో పాటు కాయలు ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు.
ఎక్స్పోర్ట్ చేస్తాను.
డిమాండ్ ఉన్న ప్రోడక్ట్.
అవునండి.
ఇప్పుడు ఉన్న విత్తనాలు ఇప్పుడు మనం చూపించి ఏ ఏ రకాలు అంటారు ఇవి?
ఇందులో రెడ్ లైట్ 706 ఒకటి అండి, కో 15 ఒకటి, welcome 46 ఉంటుందండి. Welcome 46 ఉంటుంది, రెడ్ రాయల్ ఉంటుంది, స్వప్న ఉంటుందండి, ఐసిబీడ్ ఉంటుంది.
ఇప్పుడు అత్యధికంగా ఎన్ని కేజీలు వస్తుందంటే ఒక్కొక్క ఈ మీరు చెప్పిన రకాల్లో
రకాల్లో వస్తుందండి అర కేజీ కానీ నుంచి 3 కిలోల దాకా వస్తుందండి.
3 కిలోల దాకా వస్తుంది.
వస్తుందండి.
అది 3 కిలో.
ఈ రెడ్ లైట్ 76 అన్నది ఎక్స్పోర్ట్ బాగుంటుందండి.
ఓకే,
ఈ కో 50 అన్నది 15 నెంబర్ 15 అన్న ఒకటేలండి. ఎన్ని ఉంటాయండి. ఇవేమో లోకల్ బ్రాండ్లు అండి.
అదేలేండి.
లోకల్గా అయితే బయటికి కొంచెం ఇబ్బంది 4 కేజీలు వచ్చేస్తాను.
ఎక్కువైతే 4 కేజీలు, 4 కేజీలు వస్తుంది. ఈ రుచి కూడా బాగుంటుందేమోనండి, చాలా బాగుంది.
టేస్ట్ బాగుంటుంది.
గింజలు తక్కువ ఉంటాయి, టేస్ట్ ఎక్కువ ఉంటాయి.
గింజలు తక్కువ ఉంటాయండి. గింజలే బాగా క్యాస్ట్ ఎక్కువ ఉండే, కిలో 4,40,000 అయ్యే టేస్ట్.
అబ్బా, అయ్యే మనం నిల్వ ఉంచుకుంటారు మీరు?
నిల్వ ఉండకూడదండి. ఏమన్నా ఒక 3 నెలలు 4 నెలలు పని చేస్తాయి కానండి, అక్కడి నుంచి ఎక్స్పైర్ డేట్ ఉంటుందండి వాటి మీద, అయిపోద్ది మళ్ళీ
ఉండవండి నిలవ అవి. ఓకే, దాంతో మనం ఇబ్బంది పడతాం.
పడతామండి.
నిల్వ ఉంచుకోకపోవడమే బెటరు.
అందుకని ఎప్పుడు పెంచుకోకూడదండి. ఇందులో కూడా చూడండి, ఇది సగం మొలిసింది, సగం ఆగిపోయింది.
అయిపోయింది.
ఏంటంటే రైతులకి నాణ్యమైన మొక్కలు గింజలు ఇచ్చి ఆ కాయలు స్పీడ్ చేస్తాం.
అదేలేండి, మీరు మంచి నాణ్యత గల మొక్కలు ఇస్తే రెండో రోజు మీ దగ్గరికి వస్తారు, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
అవునండి, అవునండి, అవునండి. మనం మారుమూలనే కానీ వీళ్ళు నెత్తుకుంటూ వస్తారండి.
వస్తారండి.
మొక్కలు నాణ్యమైన ఇస్తేనే ఇస్తారండి.
అదండి ఓవరాల్గా చెప్పాలంటే మన నర్సరీలో, బొప్పాయి నర్సరీలో మన భాస్కరరావు గారు, మీ పేరు?
నా పేరు పుల్లారావు.
పుల్లారావు గారు. పుల్లారావు గారి నర్సరీలో, ఈ నర్సరీలో మొక్కలు హైబ్రిడ్ మొక్కలు అయితే నాణ్యత కల మొక్కలు, అలాగే పెస్టిసైడ్స్ వాడకుండా ఆర్గానిక్ చీకుడు మట్టి ఏడాది పాటు నిల్వ ఉంచి దాంతో ఎంతో సస్యరక్షణ చర్యలు తీసుకుంటూ, ఆర్గానిక్గా సస్యరక్షణ చర్యలు తీసుకుంటూ నాణ్యత గల సీడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు మళ్ళీ రెండోసారి మన గుమ్మం మెట్టు ఎక్కేలా ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఎంతో అనుభవం కూడా దీనికి తోడవటంతో ఇప్పుడు ఈ నర్సరీ నుంచి మొక్కలు పెట్టేవాళ్ళు క్యూ కడుతున్నారని చెప్పాలి. ఓవరాల్గా చూస్తే బొప్పాయి అంటేనే ఇప్పుడు డిమాండ్గా ఉంది. అటువంటి బొప్పాయి, నాణ్యత గల బొప్పాయి దొరుకుతున్నదంటే, నారు దొరుకుతున్నదంటే క్యూ కట్టగా ఏమవుతుంది? అటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మీరు కూడా ఎవరైనా మీకు బొప్పాయి మొక్కలు కావాలంటే నర్సరీ ముక్కామల దగ్గర ఉన్న ఈ ఉమ్మడివారి పాలెం వరకు వచ్చి మన పుల్లయ్య గారి నర్సరీలో కొనుక్కుంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే షీడే, ప్రతిదానికి కూడా షీడ్ మంచిదైతేనే ఆ పంట సస్యరక్షణ బాగుంటుంది. అటువంటి షీడ్ నాణ్యతలో తిరుగులేదు ఇక్కడ. కాబట్టి మీరు కూడా ఈ నర్సరీలో ఈ బొప్పాయి మొక్కలను సేకరించుకోవచ్చు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.